ఇదైతే ఫస్ట్ మూవీస్ రిలేటెడ్ అయితే కాదు. ఇలాంటి మూవీస్ కోసం అయితే మీరైతే ఈ వీడియోనైతే స్కిప్ అయితే చేసేయండి. ఇదైతే మూవీస్కి రిలేటెడ్ అయితే కాదు. ఇది ఏంటి మెయిన్ థింగ్ ఏంటి అంటే కర్నూలులో ఏదైతే యాక్సిడెంట్ జరిగిందో దాని గురించి అయితే నాకైతే నా వైజ్గా చాలా బాధ వేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నాను, ఒక రెండు రోజుల నుంచి కుదరటం లేదు నాకు చేయడానికైతే. ఈ వీడియో ఇప్పుడు చేయడానికైతే కుదిరింది. కర్నూలులో జరిగింది యాక్సిడెంటా మర్డరా నాకైతే ఇప్పటికీ డౌట్గానే ఉంది. ఎందుకు అంటున్నానంటే ఆ డ్రైవరు అంత వేగంగా ఎందుకు రావడం, మినిమమ్ ఏపీఎస్ఆర్టీసీ వాటిని చూసుకుంటే స్పీడ్ లిమిట్ ఏదైతే ఉంటుందో అది ఎయిటీనే ఉంటుంది. ప్రైవేట్ ట్రావెల్స్ అయితే ఎక్కువ ఉంటుంది, one ten, one twenty, one fifty అట్లా ఉంటుంది. అంతంత స్పీడ్ లిమిట్ ఎందుకు? ఆడ ఉన్న డివైడర్ దగ్గర ఉన్న బండిని ఢీకొట్టేసి ముందు ఇంకా ఎక్కువ ముందుకెళ్ళడం, అదే ఒక పాయింట్ అయితే నాకైతే మైండ్లో అయితే ఇప్పటికీ రన్ అవుతుంది. ఇంకో విషయం ఏంటి అంటే ఈ సమాజం ఎట్టు పోతుందో అయితే నాకైతే అర్థమే కావట్లేదు అసలు. అక్కడ అంత పెద్ద యాక్సిడెంట్ అయితే అక్కడికి వెళ్ళేసి ఫోన్లు పెట్టుకుని వీడియోలు తీయడం, చాలా మంది అయితే వీడియోలకైతే తీస్తున్నారంట. ఈ సమాజం ఎట్టు పోతుంది అయితే నాకైతే అస్సలు అర్థం కావట్లేదు. పోయి హరీష్ అనే ఒక అతను ఉన్నాడు, అతను పోయేసి ఒక పది మందిని అయితే కాపాడాడు. అందుకైతే ఆన్సర్ చెప్పుకోవాలి ఫస్ట్గా. అలాగా మీకు తగ్గట్టు ఆ ఫోన్లో పక్కన పడేసి, ఆ కెమెరాల పక్కన పడేసి ఒక ఇద్దరు ముగ్గురు అయినా కాపాడొచ్చు కదా. ఆ సెల్ ఫోన్స్తో వీడియో తీసి ఏం వస్తుంది అసలు? జనాలకి యూజ్ ఉండదు, మీకు ఉండదు, యూజ్ ఉండదు. అంటే ఏంటి అంటే నేను రీసెంట్గా న్యూస్లో చూశాను, అక్కడ ఏదైతే బస్సు ఇన్సిడెంట్ జరిగిందో కాలిపోయి, అక్కడ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఆ మొత్తం కాలిపోయి ఉంటుంది కదా, జనాలు ఎక్కడికి అక్కడికైతే వెళ్ళి ఏదైతే అక్కడ ఏమైతే బంగారు గింగారు ఏమైనా పడి ఉంటాయి వస్తువులు అని చెప్పేసి చూస్తున్నారంట. అది మరీ ఇంత ఏంటి జనాలకి నాకైతే అర్థం కావట్లేదు. ఒక ఒక ఎంతోమంది చనిపోయారు, పంతొమ్మిది మంది దాకా ఇరవై మంది చనిపోయారు అక్కడ. మినిమం ఉంటుంది కదా జనాలకి, చనిపోయారు అయ్యో ఎంత ఎంతమంది ఫ్యామిలీస్ ఎంత కష్టపడిపోయాయి, ఎంతమంది ఎన్నో ఎన్నో, ఒక తల్లి కోల్పోయింది, ఒక బిడ్డను కోల్పోయింది, ఎంతోమంది. మినిమం అక్కడికి పోయేసి ఆ గోల్డ్ ఎత్తుక్కోవడం ఏంటి, ఆ సెల్ఫీలు ఆ ఫోటోలు దిగడం ఏంటి, ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది ఈ మధ్య. ఏం జరిగినా కూడా అక్కడికి వెళ్ళేసి వీడియోలు అయితే దిగడం, ఎవడైనా ఎక్కడైనా నదిలో పడిపోవడం కానీ నడిపి పడిపోయినా కూడా అక్కడికి వెళ్ళేసి ఆ ఫోన్ ఒకటి పట్టుకొని వీడియోలు తీయడం, దానివల్ల ఏమి ఎవరికి యూజ్ అసలుకి? మీకేమన్నా లాభం ఉంటుందా? ఉండదు. ఒక ప్రాణాన్ని కాపాడడం అంటే దేవుడిచ్చిన వరం ఇది. అది చాలా మందికి తెలియదు. అక్కడికి పోయి కాపాడితే ప్రాణాన్ని లైఫ్ లాంగ్ వాళ్ళు మనల్ని గుండెలో పెట్టుకొని చూసుకుంటారు. అది చాలామంది మిస్ అయిపోతున్నారు. ఆ వీడియో ఒకటి పెట్టుకొని చూస్తుంటే ఏమొస్తుంది అసలు? అది సోషల్ మీడియాలో షేర్ చేయడం కొంచెం ఎట్టుపోతుందో అయితే నాకైతే అర్థం కావట్లేదు. జనాలు రోజు రోజుకి, నేను అందరినీ అంటలేదు, కొంతమంది జనాభా, ఆ కొంతమంది జనాభా ఇట్లా అయితే చేయడం ఆ స్పాట్లో అంటే ఒక ఇద్దరు ముగ్గురినైనా కాపాడుంటే మినిమం బాగుండేది. చాలా మందికి ఆ ఫోన్లు పట్టుకొని ఏంటి అసలు అది నాకైతే బాగా నచ్చలేదు, అసలు నచ్చలేదు ఆ విషయం అనేది. ఇది వీడియో అయితే ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నాను, ఒక రెండు రోజుల నుంచి నాకైతే కుదరటం లేదు. ఇంకనైనా జనాలు మారాలని నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో చూసైనా ఎవరికైనా షేర్ చేసి ఒక్కరు ఇద్దరైనా నా వీడియో చూసి మారుతారని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thank you guys.